తెలంగాణ రాష్ట్రంలో గత కొన్ని రోజులుగా పర్యటిస్తున్న శృంగేరి పీఠాధిపతి జగద్గురు శ్రీ శ్రీ విధుశేఖర భారతి మంగళవారం ప్రత్యేక విమానంలో శృంగేరి పీఠానికి బయలుదేరగా వారికి ప్రభుత్వ విప్ ఆది శ్రీనివాస్ ఘనంగా వీడ్కోలు పలికారు. హైదరాబాద్లోని నల్లకుంట శంకరమఠం ధర్మాధికారులు, తెలంగాణ శృంగేరి పీఠం బాధ్యులు ఈ కార్యక్రమంలో ఉన్నారు. అనంతరం విభూషిత శ్రీ దక్షిణామ్నాయ శ్రీ శారదా శృంగేరి పీఠం జగద్గురువులు శ్రీ శ్రీ భారతీ తీర్థ మహాస్వామి వారి సంపూర్ణ అనుగ్రహ ఆశీస్సులతో జగద్గురువులు శ్రీ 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 విధుశేఖర భారతీ స్వామి వారు ధర్మ విజయ యాత్రలో భాగంగా 18 రోజులు తెలంగాణలోని హైదరాబాద్, కొంపల్లి, బాసర, vemulawada అలాగే భాగ్యనగరంలో పలు క్షేత్రాలు సందర్శించారు. vemulawadaలో రాజన్న ఆలయ విస్తరణ పనులు త్వరగా పూర్తి చేయాలని ఈ యొక్క సందర్భంగా శ్రీ విధుశేఖర భారతి సూచించారు.